ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ తండ్రి ప్రభువా, ఈ సమయంలో మీ ఆత్మ ద్వారా, మీ వాక్య ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా తండ్రి, మీ యొక్క ఉద్దేశాన్ని, మీ యొక్క చిత్తాన్ని మాకు బయలుపరచవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు 2024వ సంవత్సరము ఆఖరి శుక్రవారంలో మనం ఉన్నామండి. ఈ సంవత్సర కాలం అంతా కూడా దేవుడు ప్రతి శుక్రవారము ఈ యొక్క ఆరాధన జరగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఈ సమయంలో ముందుగా ఈ సేవలో ఆయన ఆత్మ సహాయంతో, ఆయన ప్రేమతో, ఆయన కృపతో, ఆయన కనికరముతో ఈ సేవను జరిగించడానికి దేవుడు ఇస్తున్నటువంటి ఆయన ఆత్మను బట్టి, శక్తిని బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి హృదయపూర్వకముగా నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా నన్ను అన్ని విధాలుగా సహకరిస్తూ మరి ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి నా తల్లిదండ్రులకు, అదేవిధంగా నా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి సంఘ విశ్వాసులకు, ప్రతి కుటుంబానికి, ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి సహోదరికి, ప్రతి సహోదరునికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నానండి. మరి ఈ శుక్రవారం అయిపోతే నెక్స్ట్ Friday ఈ సంవత్సరానికి లేదు. మరి నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టేస్తాం. ఆ న్యూ ఇయర్లోకి మనం వెళ్ళి నూతనంగా ఆ Friday రోజున మనం ఆరాధన చేసుకుంటాం. కాబట్టి గడిచినటువంటి కాలం అంతా కూడా, మరి ఈ సంవత్సర కాలం అంతట్లో గడిచిన కాలం అంతటిని బట్టి ఆయన చూపినటువంటి ఆయన ప్రేమను బట్టి, మన దేవుడు మనల్ని సంరక్షించినటువంటి ఆయన సంరక్షణను బట్టి మన దేవునికి మనం కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నామండి. ఈరోజు మన వాక్యం కూడా, మన వాక్యాంశం కూడా అదే, కృతజ్ఞతలు తెలుపుట, Thanks giving to our Lord. మన దేవునికి కృతజ్ఞతలు తెలుపుట. బైబిల్ గ్రంథంలో ముందుగా మనం ఒక వాక్యం చదువుకున్నట్లయితే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం మనం చదువుకుందామండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. చాలండి. కాబట్టి ఇక్కడ వాక్యంలో రాయబడినట్లుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై మనం ఉన్నామండి. మరి ఇంకొక వాక్యం మనం చదువుకున్నట్లయితే ఫస్ట్ థెస్సలోనికియన్స్, మొదటి థెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం కూడా మనం చదువుకున్నట్లయితే, First Thessalonians chapter 5 verse 18.
ఇలాగు చేయుట
ఇలాగు చేయుట
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. మరి ఇంకా మనం చూసినట్లయితే అంతకుముందు ఆ పై వాక్యం మనం చదువుకున్నట్లయితేనండి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆత్మలో ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఏమంటే దేవుని చిత్తం ఏంటంటే యేసుక్రీస్తు పేరట దేవుని చిత్తముగా ప్రభు చెప్తున్నాడు. ప్రతి విషయమందును మనం మన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, ఏమంటే నేను ఎందుకని దేవాది దేవునికి ప్రభువుకి కృతజ్ఞతలు తెలియచేయాలి? కృతజ్ఞతలు తెలియచేయకపోతే ఏమవుతుంది? Why should I thank God? ఎందుకని మన ప్రభువుకి మనం కృతజ్ఞతలు తెలియచేయాలి అని అంటే, ఏమండి, ఈ భూమి మీద ఎవరికి ఇవ్వనటువంటి ఆ గొప్ప ఆధిక్యతను, ఈ భూమి మీద ఎవరికి ఇవ్వనటువంటి ఆ గొప్ప అధికారాన్ని మన దేవుడు మనకిచ్చాడండి. ఆయన సృష్టించినటువంటి ఈ సమస్తమైన సృష్టి అంతట్లో కూడా ఒక మనిషిని మాత్రమే దేవుడు తన స్వరూపంలో సృష్టించుకున్నట్లుగా మనం వాక్యంలో చూడొచ్చు. ఆది కాండము మొదటి అధ్యాయము 27 వచనం మనం చదువుకున్నట్లయితే, Genesis chapter 1 verse 27, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. ఏమండి, దేవాది దేవుడు తన స్వరూపంలో ఒక మనిషిని ఎందుకు సృష్టించాలి? తన స్వరూపం, తన యొక్క రూపాన్ని మాత్రమే మరి ఆ యొక్క మనిషికి దేవుడు ఎందుకు ఇచ్చాడంటారు? ఎందుకంటే మన దేవుడు మనల్ని అంత ప్రేమిస్తున్నాడండి. మనకంత ఆధిక్యతను, మనకంత శక్తిని, అంత ఆ పవర్ని మనకి దేవుడు ఇచ్చి మనల్ని ఘనపరిచినట్లుగా, ఆ ఏదెను మనం సృష్టించినటువంటి దేవుడు దానిపై అధికారిగా, దాని యొక్క కావలి కాసే వ్యక్తిగా ఆదాముని ఏర్పరిచినట్లుగా కూడా మనం బైబిల్లో చూస్తాం. మరి వీటన్నిటిని బట్టి మనం మన దేవునికి ఆ యొక్క thanks చెప్పవలసిన అవసరం లేదంటారా? మనకి దేవుడు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని బట్టి, మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప, చూపినటువంటి ఆ గొప్ప ప్రేమను బట్టి ముందుగా మన దేవునికి మనం thanks తెలియచేయాలి.
రెండవదిగా, we should thank God for his protection. మనల్ని దేవుడు ఆయన కృపలో, ఆయన కాపుదల్లో మనకి ఆయన ఇస్తున్నటువంటి ఆ యొక్క కాపుదలను బట్టి, ఆ యొక్క ప్రొటెక్షన్ బట్టి మన దేవునికి మనం కృతజ్ఞతలు తెలియచేయవలసిన వారమై ఉన్నామండి. ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 23వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకుందాం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను,
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను,
ఏ అపాయమునకును భయపడను.
ఏ అపాయమునకును భయపడను.
నీవు నాకు తోడయుందువు.
నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఏమండి, ఈ దావీదు కీర్తనలో దావీదు భక్తుని ద్వారా రాయబడినటువంటి ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏమండి, ఏ అపాయమునకును భయపడను. ఏమండి, గాఢాంధకారపు లోయ అది దేన్ని సూచిస్తుంది? The valley of death. ఆ యొక్క గాఢాంధకారంలో ఒక మనిషి ప్రయాణం చేస్తున్నప్పుడు, అలాంటి ఒక పరిస్థితుల్లో మనిషి ఉన్నప్పుడు అపాయాలు కలిగే అవకాశం ఉంటుందా ఉండదా అండి? ఇక్కడ అపాయం కలగదు అని చెప్పి దావీదు అనట్లేదు, కానీ ఆ అపాయములకు నేను భయపడను అని చెప్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మరి మన దేవుడు ఈ గడిచిపోయినటువంటి సంవత్సర కాలం అంతట్లోనూ కూడా మనల్ని దేవుడు ఆయన ఆరోగ్యంతో, ఆయన ప్రేమతో మనల్ని నింపి ఆయన నడిపిస్తూ వచ్చాడండి. ఎన్నో సందర్భాల్లో ఆ యొక్క అనారోగ్య సమస్యలతో, ఇబ్బందులతో ఆ మరణ పడక మీద మనం పడుకున్నప్పటికీ మనల్ని తిరిగి పైకి లేపి ఆరోగ్యవంతులంగా, శక్తివంతులంగా మనల్ని దేవుడు కాపాడుకుంటూ ఈ సంవత్సరపు ఆఖరి వరకు మనల్ని దేవుడు నడిపిస్తూ వచ్చాడు. మరి దాన్ని బట్టి కూడా మన దేవాది దేవునికి మనం కృతజ్ఞతలు తెలపవలసిన వారమై ఉన్నామండి. మూడోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకున్నట్లయితే, Isaiah chapter 49 verse 10. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనం అండి.
వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించుచు నడిపించును.
వారి యందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును.
కాబట్టి వారికి ఆకలి అయినను దప్పిక అయినను కలుగదు.
కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగులదు.
ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు.
ఏమండి, దేవుడు ఈ వాక్యం ద్వారా యెషయా గ్రంథము 49వ అధ్యాయము ఈ 10వ వచనం వాక్యం దేన్ని సూచిస్తుంది అని అంటే, ఈ సంవత్సర కాలం అంతట్లో కూడా దేవుడు ఆయన పోషించినటువంటి ఆయన పోషణ బట్టి, దుష్టుడు ఎంతగా మనల్ని పడగొట్టాలి, మనల్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ వాడి పన్నాగాలకి ఎంత మాత్రం మనం పడిపోకుండా ఆ యొక్క దుష్టుల నుండి, ఆ యొక్క దురాత్మల నుండి, దుష్టులైనటువంటి ప్రజల నుండి మనల్ని సంరక్షిస్తూ మనల్ని పోషిస్తున్నట్లుగా ఆ యొక్క వాగ్దానంగా ఈ యొక్క వాక్యం మనకు కనిపిస్తుందండి. నిజమే, ఈ సంవత్సర కాలం అంతట్లో కూడా దేవుడు మనకు కావలసిన ప్రతి అక్కర్ని ఇస్తూ వచ్చాడు. మన ప్రతి అవసరతను తీరుస్తూ వచ్చాడు. మనల్ని పోషించాడు, మనల్ని పోషిస్తూనే ఉన్నాడండి. వీటన్నిటిని బట్టి కూడా మనం మన దేవునికి కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నాం. ఏమండి, ఈ రోజును చూడలేని వారు అనేక మంది ఉన్నారు. మరి ఈ రోజు వరకు మనల్ని దేవుడు తీసుకొచ్చాడనంటే అది కేవలము ఆయన కృప, ఆయన కనికరం అండి. వీటన్నిటిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే, we should thank God for making us as his children. ఏమండి, అర్హత లేకపోయినప్పటికీ, ఎలాంటి ఆధిక్యత గొప్పతనము లేకపోయినప్పటికీ మనల్ని దేవుడు సృష్టించడం మాత్రమే కాదు, మనల్ని ఆకర్షించుకుని రక్షించుకుని ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా చేసినందుకు, ఆయన వారసులుగా చేసినందుకు మనం మన దేవునికి కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నామండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే గలతీ పత్రిక 3వ అధ్యాయము, గలతీ పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం మనం చదువుకున్నట్లయితే, Galatians chapter 3 verse 26 అండి. యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమండి, యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసము ద్వారా దేవుని బిడలై ఉన్నారు అని ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడిందండి. ఏమండి, మనం దేవుని బిడలుగా మార్చబడగలిగేంత గొప్పతనం మనలో ఏముందండి? దేవుడే నా కుమారులా, నా కుమారులారా, నా కుమార్తెలారా అన్నంతగా అంత గొప్ప ఆధిక్యత, అన్ని గొప్ప లక్షణాలు మనలో ఏమున్నాయి? కానీ యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు నందు విశ్వాసం ద్వారా మిమ్మల్ని నా బిడలుగా చేస్తున్నాను అని మన దేవుడు చెప్తున్నాడు. ఏమండి, మరి మనల్ని బిడలుగా చేస్తూ ఆయన రాజ్యానికి వారసులుగా చేస్తున్నట్లుగా మన ప్రభు చెప్తున్నారండి. వీటన్నిటిని బట్టి కూడా మనం మన దేవునికి కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నాం. నిజంగా కూడా మన జీవితంలో ఈ యొక్క ఉరుకుల పరుగుల ప్రపంచంలో మనం చాలా బిజీ అయిపోతున్నాం. కొన్ని కొన్నిసార్లు దేవుడికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని కూడా మనం ఇవ్వకుండా ఆ సమయాన్ని మనం వేరే పనులకు మనం కేటాయించుకుంటూ వస్తున్నాం. ఏమండి, నాకు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగితే నాకు సమాధానం చెప్పండి. ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక రాజుకి ఎన్ని పనులు ఉంటాయి?
ఏమండి, ఒక సాధారణ ఎంప్లాయీకి అన్ని పనులు ఉంటే ఒక రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఒక రాజుకు ఎన్ని పనులు ఉంటాయండి? అలాంటి ఒక రాజు తన జీవితంలో దేవాతి దేవునికి కృతజ్ఞతలు తెలియచేయడానికి, స్తుతులు అర్పించడానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ యొక్క ఇంపార్టెన్స్ని ఇచ్చాడండి. దేవునికి thanks giving చేయడానికే తన జీవితంలో ఆయన ఎంతో ఆ యొక్క ప్రథమ స్థానంలో అది ఉంచాడు. ఆయన ఎవరో కాదు, రాజు అయినటువంటి దావీదు. ఆయన రాజుగా, చక్రవర్తిగా ఉన్నప్పటికీ కూడా తన దేవునికి thanks చెప్పే విషయంలో, తన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో దావీదు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడండి. తన జీవితంలో మరి దేవాతి దేవునికి ఆ కృతజ్ఞతలు తెలియజేసే విషయంలో దావీదును చూసి నేర్చుకునేంతగా దావీదు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. బహుశా అందుకేనేమో, ఆ లక్షణాన్ని బట్టేనేమో ఎక్కడో ఉన్నటువంటి దావీదును ఎక్కలేనంత ఎత్తైన స్థలానికి దేవుడు నడిపిస్తూ వచ్చాడు. ఎక్కడో గొర్రెలు కాచుకునేటువంటి దావీదు ఆ సమయంలోనే కీర్తనలతో దేవాది దేవుని స్తుతిస్తూ ఉండేవాడు కదండి. మనం చదువుకున్న బైబిల్లో అతడు ఆ యొక్క గొర్రెలు కాచుకునేటువంటి సమయం నుండే, ఆ యొక్క బాల్యకాలం నుండి కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడం, ఆయన పేరిట కీర్తనలు పాడడం మనం చూస్తాం. బహుశా ఆ లక్షణమేనేమో దావీదును దేవునికి దగ్గర చేసింది. బహుశా ఆ లక్షణమేనేమో దేవుడు మరి దావీదును ఆకర్షించేలా చేసింది. ఎక్కడో ఉన్నటువంటి దావీదును తీసుకొచ్చి ఇజ్రాయేల్ యొక్క ఉమ్మడి రాజ్యానికి రాజుగా, తర్వాత చక్రవర్తిగా చేసింది. ఈరోజు అలాంటి లక్షణాన్ని మనం కూడా కలిగి ఉన్నామండి. ఏమండి, మన దేవుడు మనకు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రతి మేలును బట్టి, మనకిస్తున్నటువంటి ఆ గొప్ప ఆధిక్యతను బట్టి, ఆ యొక్క గొప్ప సంరక్షణ బట్టి, పోషణను బట్టి, ఆ యొక్క వారసత్వాన్ని బట్టి ఎల్లప్పుడూ మన దేవుని స్తుతిద్దాం, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఇదిగో నాయన 2024వ సంవత్సరము ఆఖరి శుక్రవారంలో కూడా తండ్రి ఈ రీతిగా మమ్మల్ని నడిపిస్తూ వచ్చావు నాయన. కీర్తనల ద్వారా మిమ్మల్ని మహిమపరచుకోవడానికి, మిమ్మల్ని స్తుతించి ఆరాధించడానికి మాకు ఎంతగానో సహాయం చేసావు నాయన. మీ వాక్యం ద్వారా కూడా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. విత్తబడినటువంటి ఈ వాక్యం మా హృదయాల్లో నాటబడి ఫలింపచేయుటకు సహాయం దయచేయండి. రాబోయే సంవత్సరానికి మమ్మల్ని సిద్ధపరచండి నాయన. గడిచిన కాలం అంతటిని బట్టి ప్రభువా మా నిండు హృదయంతో మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం నాయన. తండ్రి, మరింత విశ్వాసంతో, రెట్టింపు నమ్మకంతో, రెట్టింపు ఉత్సాహంతో రాబోయే సంవత్సరంలో మరింతగా మీ యొక్క పరిచర్య చేయడానికి మా అందరికీ కూడా శక్తినివ్వండి తండ్రి. ప్రతి ఒక్కరితోనూ తండ్రి, ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితోనూ కూడా ప్రభువా మీరే సూటిగా మాట్లాడవలసిందిగా, వారందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా, ప్రతి ఒక్కరి జీవితంలో మీరే ఆ యొక్క గొప్ప కార్యం జరిగించే వారికి మేలు చేయవలసిందిగా నాయన నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.